గారికి, తల్లి గారికి, మరి ఇక్కడికున్న సేవకులకి, విశ్వాసులకి అందరు నా వందనాలండి. మరి కూటమైతే మరి ఆ బిడ్డ అయితే మొక్కుకుందండి. మరి చంటి బిడ్డ పుడితే, మగ బిడ్డ పుడితే నేను కూట పెట్టుకుంటానమ్మా, మరి మేము కూడా నువ్వు గండపారం చేస్తున్నావుగా, నేను కూడా చేసుకుంటాను నీతో పాటు అన్నదండి. మరి ఎంతగానో ఆ బిడ్డ నాతో కలిసి మరి గండపారం చేసుకునేదండి. మరి కూటం కోసం కూడా నా కోసం కూడా చేయమ్మా అనేదండి. మరి చేసుకునే వాళ్ళు ఇద్దరం కూడా గండపారం చేసామండి. మరి అయితే అప్పుడైతే పెళ్ళైన కొత్తలో మరి నీటి బుడకలు ఉన్నాయి అందండి. శైలజ దగ్గర తీసుకెళ్తే ఆ బిడ్డ అయితే 3 నెలలు వాడాలన్నదండి. మరి అన్నప్పుడు మరి ఆ మందులు వాడిందండి. వాడంగానే మరి నెలకే తగ్గిపోయిందండి ఆ బిడ్డకే. మరి ఏసయ్య ఆ బిడ్డ ముట్టి స్వస్థపరిచి మరి గర్భం తెరిచి మరి దీవెనాన్ని ఇచ్చాడండి ఏసయ్య. మరి రెండో కానుపు వచ్చినప్పుడు కూడా మళ్ళీ ఆడపిల్ల పుడద్దని అసలు చాలా భయపడిపోయామండి. భయపడిపోతే మరి ఏసయ్య అయితే మరి ఆ బిడ్డకి మళ్ళీ మగ బిడ్డని ఇచ్చాడండి ఏసయ్య. ఎంతగానో మా పట్ల మేలు చేశాడండి. మరి ఇంకో సాక్ష్యం అండి. మరి మొన్న అయితే జపాలికి బాగా మోషన్స్ అయిపోయి బాగా జ్వరం వచ్చేసిందండి. ఒక రేత్రల్లా కూడా జ్వరం వచ్చిందండి. మరి ఆ బిడ్డకు అరికేసినా కానీ తగ్గలేదండి. హాస్పిటల్ తీసుకెళ్తే ఈ బిడ్డనైతే జాయిన్ చేసుకుంటారమ్మా, బాగా నీరసం అయిపోయాడు అందండి కీర్తన అయితే. మరి ఆ బిడ్డ జాయిన్ చేసుకోకుండా మరి తీసుకొస్తే ప్రభు మందులు రాస్తే సాక్ష్యం చెప్తానని అనుకున్నానండి. మరి మందులు రాశారండి, తీసుకొచ్చిందండి. మరి ఏసయ్య మా పట్ల ఎన్ని కార్యాలు చేశాడండి. మరి అప్పుడైతే ఆపరేషన్ చేయలేదండి బిడ్డకి. మరి బులుగు రంగులోకి వచ్చేసాడని మరి శైలజ ఆపేసిందండి. ఆపేసినప్పుడు మరి ఆ ఆపరేషన్ కూడా సంవత్సరం కింద మరి మేము తీసుకెళ్ళి మళ్ళీ చేయించామండి. మొన్నే వచ్చిందండి ఇక్కడికి 5 నెలలు అయిన తర్వాత. మరి ఆపరేషన్లో కూడా ప్రభువారు ఎంతగానో తోడుగా ఉండి ఆ ఆపరేషన్ కూడా చేయించాడండి. ఎంతగానో మా పట్ల ఎన్నో మేలు చేశారండి. ఆ బిడ్డకు ఆపరేషన్లో తోడుగుండి మరి ఎంతగానో మా పట్ల ఎన్నో కార్యాలు చేసి మరి మా బిడ్డల పట్ల మా పట్ల ఎన్నో మేలు చేశారండి. మరి ఎంతగానో తోడుగున్నాడండి. కూటం ఘనంగా జరిగితే తండ్రి గారు వాళ్ళు క్షేమంగా వస్తే సాక్ష్యం చెప్తాను అనుకున్నానండి. అట్లాగే తండ్రి గారు తల్లి గారిని క్షేమంగా తీసుకొచ్చి మరి సేవకులు విశ్వాసం క్షేమంగా తీసుకొచ్చి కూటమి అయితే ఘనంగా జరుపుతున్నాయండి. మరి ధనసాయం కూడా దేవుడు ఇచ్చాడండి. మరి ఆ బిడ్డలకు మరి ఎంతగానో ఎన్నో కార్యాలు చేశారండి ఆ బిడ్డల పట్ల. మరి ఆ బిడ్డకైతే మొన్న నడుము నొప్పి వచ్చిందండి, బాగా లెగలేకపోయిందండి. ఆ నడుము నొప్పి కూడా తీసివేసి మంచి ఆరోగ్యం ఇచ్చి మీ అందరి మధ్యన నిలబెట్టండి. తండ్రి గారు తల్లి గారు చేసిన ప్రార్థన, మరి అయ్యగారు అమ్మ అయ్యగారు అమ్మగారు చేసిన ప్రార్థన ద్వారా, మీ అందరూ చేసిన ప్రార్థన ద్వారా మాకు మా బిడ్డలకు కూడా మంచి ఆరోగ్యాలు ఇచ్చారండి. ఎంతగానో మా పట్ల మేలు చేశారండి. ఇది నన్ను సాక్ష్యం. మా గురించి మా కుటుంబం గురించి ప్రార్థన చేయండి. దేవుని స్తోత్రం. మీ అందరు నా వందనాలు.